పడుకోనుందిట. ఆ మంచం మీద ఏకాంతంగా ఒకతే పడుకుంది. మహారాజ్ఞి కదా, శయనే శుభే, శుభదర్శనం కలిగి అటువంటి దదర్శ రూపసంపన్నాం, అందంతో ప్రకాశించేటువంటి బంగారు వర్ణం ఉందిట. కనకవర్ణాభాం, బంగారు రంగులో ఉందిట అమ్మవారు, ఆ ఈవిడ మండోదరి. అపరాం, అపరా అంటే అమ్మవారికే వాడతారు కదా, అపర అమ్మవారిలాగా ఉందిట. గౌరీం కనకవర్ణాభాం, గౌరీ గౌరవర్ణంలో ఉందిట, శరీరము బంగారు కాంతులతో ఉందిట. ఇష్టాం అంతఃపురేశ్వరి, ఆ అంతఃపురానికి మొత్తానికి కూడా మహారాజ్ఞిగా ఉన్నటువంటి ఆమె ఉందిట. అటువంటి మండోదరిని, మండోదరి యొక్క శనియం శయనమందిరం మీద చాలా అందంగా నిద్రిస్తున్నటువంటి కోమలంగా ఉండేటువంటి ఆ మండోదరిని చూశాట హనుమత్ స్వామి. సతాం దృష్ట్వా మహాబాహో భూ భూషితం మరుతాత్మజ తర్కయామాస సీతేతి రూపయౌవ రూపయౌవన సంపదా హర్షేతి మహతాయుక్తో ననంద హరియూధప. ఆ మండోదరి యొక్క సౌందర్యాన్ని, లావణ్యాన్ని, బంగారు రంగులో ఉండే అమ్మవారిని ఆవిడ్ని చూసి తన తల్లి అయినటువంటి జానకీదేవి అని భ్రమపడ్డాట. ఒక్క నిమిషంలో ఆహా చూశాను నా అదృష్టం అనుకున్నట్ట. తర్కయామాస సీతేతి, ఈమె సీతే కావచ్చు, ఎందుకంటే సీతాదేవిని అంతవరకు చూడలేదు కదా, ఈమె సీతనే అయ్యి ఉండవచ్చు. ఎందుకంటే ఈమెలో ఉండే రూపము యవ్వనము, ఈమెలో ఉండే రూపము యవ్వనము రూప సంపద చూసి హర్షేణ మహత ఆనందపడిపోయి ఎగిరి గంతులేశాట. ఒక్కసారి ఎగిరి ఆహా నా భాగ్యం కదా, సీతాదేవిని నేను చూశాను. కోటాట్ల కోటాను కోట్ల వానరులు ఏ సీతాదేవిని యొక్క దర్శించి తరించాలనుకుంటారో అటువంటి సీతాదేవిని లంకానగరంలో రావణ అంతఃపురంలో ప్రత్యేకంగా ఒక శయన మందిరం మీద అర్ధరాత్రి సమయంలో చంద్రకిరణాలు పడుతూ ఉండగా నేను చూశాను అని ఆనందపడిపోయాట. హర్షేణ మహత ఆనందంతో పొంగిపోయాడు. ఆ తర్వాత ఏం చేశాట? ఆస్ఫోటయామాస చిచుంబపుచ్చం ననంద చిక్రీడ జగౌ జగౌ జగామ స్తంభానరోహ ఆరోహ ఇపపాత భూమౌ నిదర్శయన్ స్వాం ప్రకృతిం కపీనాం. ఒక వా నిజంగా యథార్థంగా ఉండే వానరంలాగా చపలమైనటువంటి స్వభావంతో సీతాదేవిని చూసేటువంటి చూశాననేటువంటి ఆనంద పారవస్యం చేత తన యొక్క తోకని తీసుకొని ముద్దు పెట్టుకున్నట్ట. తోక మీద చాలా ప్రేమ ఉంటుందిట కోతికి. అట్లా వానర స్వభావంతో ఆస్ఫోటయామాస చుచుంబ నేల మీద వేసి తోకని కొట్టాట. తోకని నేల మీద కొట్టి ఆ తోక చివరిలో ఉండే పుచ్చము చిన్న గుత్తిలాగా ఉంటుంది, దాన్ని ముద్దు పెట్టుకున్నట్ట. ననంద చిక్రీడ ఒక్కసారి నాట్యం చేశాట ఆ మండపంలో. స్తంభానారోహ మణిమయ స్తంభాన్ని ఎక్కాట, పై కిందకి దూకాట, మళ్ళీ పైకి ఎక్కాట. నిదర్శయన్ స్వాం ప్రకృ నిజంగా యథార్థంగా వానరుడు ఎట్లా చపల చిత్తంతో ఎగిరి దుంకుతాడో హనుమస్వామి విధంగా ఉన్నట్ట. ఒక్క క్షణకాలం ఆలోచించాడు. నరామేణ వియుక్తాసా స్వప్తు స్వప్తుమర్హతి భామిని నభోక్తుం నా నాపలక్త్యంతు అనుకున్నాడు. నేను మూర్ఖుణ్ణి, అజ్ఞానంతో మాట్లాడుతున్నా. నిజంగా యథార్థంగా రావణాసురుడు మందిరంలో సీతాదేవి ఉండే అవకాశమే లేదు. ఒకవేళ ఉన్నా రామచంద్రమూర్తికి దూరంగా ఉండేటువంటి సీతాదేవి కనీసము నా భోక్తుం, ఆహారం తినదు, ఇంత ఇంత శరీరాన్ని అందంగా నిలబెట్టుకోదు, తల దువ్వుకోదు, అలంకారాలు పెట్టుకోదు. కనుక ఈమె సీతాదేవి అయ్యే అవకాశమే లేదు. ఆహారం తీసుకోకుండా కృషించి ఉంటేనే సీతాదేవి అవుతుంది. కానీ నిజంగా మహాపతివ్రత అయినటువంటి మాయారూపకమైనటువంటి ఆమె అట్లా ఉండే అవకాశం లేదు. ఈమెను చూస్తే మదిరాపానం చేసినట్టు కూడా ఉంది, మద్యపానం కూడా తాగి కళ్ళు ఎర్రగా ఉండి చాలా ఆనందంతో ఉన్నట్టుగా ఉంది. నగలు ఒంటి నిండా నగలున్నాయి. రామచంద్రమూర్తికి దూరంగా ఉండేటువంటి రామచంద్రమూర్తి యొక్క ఇల్లాలు యథార్థంగా ఇట్లా ఉండే పరిస్థితి అవకాశమే లేదు. ఆహారం తీసుకోవడం కానీ, మాదక ద్రవ్యాలు సేవించడం కానీ, కడుపు నిండా నిద్ర పోవడం కానీ లేదు. కనుక ఇంద్రుడితో సమానమైనటువంటి రామచంద్రమూర్తి యొక్క భార్య అయినటువంటి సీతాదేవి ఈమె అయ్యే అవకాశమే లేదు. నా బుద్ధి చలించింది. ఇంతమంది స్త్రీలను చూడడం వల్ల, అంటే ఒక ఒక వస్తువుని మనం చూడాలనుకున్నప్పుడు ఏ వస్తువు చూసినా ఆ వస్తువు యొక్క ఆభాస కనబడుతుంది. అంటే మనం ఏ వస్తువుని చూసినా ఆ వస్తువే అనుకుంటూ ఉంటాం. మన మనసులో ఉన్న వస్తువే అక్కడ ప్రతిఫలిస్తుంది. కనుక నేను అనుకున్నాను కనుక ఈమె స్త్రీ అయ్యే అవకాశము లేదు. నేను తప్పుగా ఆలోచించాను, ఇంకొకసారి ఆలోచించాలనుకున్నట. నతుమే మనసక్కించిత్ వైకృత్యం ఉపపద్యతే మనోహ మనోహిమే మనేహి హేతు సర్వేషాం ఇంద్రియాణం ప్రవర్తతే. ఇక్కడే చెప్తున్నారు, మనమంతా ఎట్లా ప్రవర్తిస్తామో అదే చెప్తున్నారు ఇక్కడ. ఇంద్రియాలన్నీ ఎట్లా అయితే ఇంద్రియాలు చెప్పినట్టుగా మనసు వింటుందో, మనసు చెప్పినట్టుగా జీవి ఆలోచిస్తాడో, అట్లాగే సమస్త ఇంద్రియాల ద్వారా శుభాశుభాల్ని కలిగించేటువంటి మనస్సే అన్నిటికీ కారణం. కనుక మన ఇంద్రియాల్ని పని చెప్పేదే ఇంద్రి మనస్సు. ఈ మనస్సు రాగద్వేషాలకి లోనవుతూ ఉంటుంది ఒక్కొక్కసారి. నేను సీతాదేవిని చూడాలనేటువంటి బాగా మనోసంబంధమైనటువంటి గాఢమైనటువంటి కోరిక ఉండడం వల్ల ఇక్కడ కనపడేదంతా నాకు సీతాదేవి అనేటువంటి భ్రమలో ఉన్నాను. కనుక నేను ధర్మలోపం చేసినట్టు అయింది. అంటే ఒక రాక్షస స్త్రీని చూసి సీతాదేవి అనుకోవడం నాకు మా నా మనసులో వచ్చేటువంటి చిత్త వికారం. ఇది చిత్త వికారమే కానీ యథార్థంగా కాదు. అంటే అర్థం ఏంటంటే రజోగుణం అనేది చాలా ప్రమాదం. ఇక్కడ సీ ఇక్కడ మండోదరి నిజంగా యథార్థంగా పతివ్రత అయినప్పటికీ రావణాసురుడు రాక్షస వంశంలో జనించిన రావణాసురుడు యొక్క భార్య కనుక ఆమె ఎంత అందంగా ఉన్నా, ఎంత తేజస్సు ఉన్నా, ఆమెలో పాతివ్రత్యం ఉన్నా ఆ రజోగుణం అనేది ఉంది. గుణం ఎక్కడికి పోదు కదా గుణము. కనుక ఇట్లా అనవసరంగా నేను భ్రమపడ్డాను అనుకున్నారట. భగవద్ అనుగ్రహం చేత నేను అమ్మవారిని వెతకాలి అనుకొని చూశాట. భూమి ఆ తర్వాత బయటకు వచ్చేశాడు. చిచి, నేను ఉండకూడని చోటకు వచ్చాను, చూడకూడని చోట చూస్తున్నాను, చూడని పదార్థాలు చూస్తున్నాను అనుకున్నట్ట. అనుకొని అప్పుడు బయటకు వచ్చేసాడు. బయటకు వచ్చేసి కొంచెం మనసులో బాధపడ్డాడు. అంతఃపురం అంతా వెతికాను, ఉద్యానవనాలు వెతికారు అని మళ్ళీ బయటకు వచ్చి భూమి గృహాన్, అండర్ గ్రౌండ్ బిల్డింగ్లు ఉన్నాయట కొన్ని, భూమి గృహాలు అంటే భూగృహాలు లోపల, భూమి గృహాన్ చిత్రగృహాన్ చైత్రగృహాన్ గృహాది గృహకాననాపి, పెద్ద పెద్ద ఉద్యానవనాలు, అండర్ గ్రౌండ్లో ఉండే భవనాలు, ఆ తర్వాత ఎత్తుగా ఉండే భవనాలు, పర్వతం మీద ఉండే భవనాలు, సెలయేటి పక్కనుండే భవనాలు, ఇట్లా గెస్ట్ హౌసుల్లాగా ఉండేవి, సర్వ అన్ని ప్రదేశాలు చూశాట. అంత చూసిన తర్వాత ఆంజనేయ స్వామి మనసులో తీవ్రమైన నిర్వేదం కలిగిందిట. అప్పుడు అనుకుంటున్నాడు, చతురంగుళ మాత్రోపి నా అవకాశ సమజ్యతే, నేను మొత్తం లంకానగరంలో నాలుగు అంగుళాలు కూడా విడిచిపెట్టకుండా అంతా చూశా, మొత్తం లంకానగరం అంతా కూడా చుట్టి చుట్టి వెతికాను. చతురంగుళ మాత్రోపి నావకాశ సముజ్యతే రావణాంతఃపురే తస్మిన్, చివరికి రావణాసురుడి యొక్క అంతఃపురంలో నిద్రామందిరానికి కూడా వెళ్ళాను, కానీ నా మా జగన్మాత సీతాదేవిని నేను చూడలేకపోయాను అని మళ్ళీ ఒకసారి మళ్ళీ మొదలుపెట్టాట, మళ్ళీ వెతకడం. వెతికి వెతికి చివరికి అనేక రకమైన స్త్రీల యొక్క సౌందర్యాన్ని చూశాట. పురప్రాకారాలన్నీ కూడా గాలించాట, ఇళ్ల ఇళ్ల మీదకి కూడా ఎక్కాట, ఇళ్ల మీద ఏమన్నా దాచిపెట్టాడో, ఉద్యానవనాల దగ్గరికి వెళ్ళాట. చివరికి ఏమనుకున్నట్ట, ఎప్పుడైనా దాహం అయితే నీళ్లు తాగడానికి అమ్మవారు వస్తుందని చిన్న చిన్న చెరువులు ఉన్నాయట, కొలలులు, అక్కడికి వెళ్ళి కాపలా కాశాట, కూర్చున్నట్ట అక్కడ. అంటే అమ్మవారు వస్తే దూపైతే తాగడానికి వస్తారు కదా, అట్లా అమ్మ ఏమన్నా వస్తుందేమో అని చూశాట.